హాయ్ హలో నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు మీ ముందుకు రాబోతున్న స్పెషల్ ఐటమ్స్ చాలా మంది అడుగుతున్నారు. సో లో రేంజ్ లో సింపుల్ గా వ్యాపారం స్టార్ట్ చేయాలి. ఆల్రెడీ సింపుల్ గా బడ్జెట్ లో వ్యాపారం స్టార్ట్ చేశాము. మాకు మరింత మంచి ఐటమ్ కావాలి, మరింత మంచి లాభం వచ్చే ఐటమ్ కావాలి, మేము జనాల్లోకి ఫాస్ట్ గా వెళ్ళాలి. సో అలాంటి ఐటమే ఈ రోజు మీ ముందు తీసుకొచ్చేస్తున్నాను. ఈ స్టాకు, ఈ ఐటము నేను చెప్పిన ప్రైస్ కమ్మండి. మీ ఇంటి దగ్గర కానీ మీ ఇంటి దగ్గరలో ఉన్న షాపుల్లో కన్నా మొత్తం కన్నా అందరికన్నా ముందు మీరే ఉంటారు. అంత బెస్ట్ ఐటమ్ అయితే ఈ రోజు మీకు షేర్ చేసేస్తున్నాను. సో ఈ రోజు ఐటమ్ ఏంటో చూసేద్దాం మన వీడియోలోకి వెళ్ళి. జస్ట్ వన్ జీరో నైన్ లో అదిరిపోయే టాప్స్ తో మీ ముందుకు వచ్చేస్తున్నా. సో let's begin the ఈ రోజు special show. So store visit చేయాలనుకునే వాళ్ళ కోసం మన స్టోర్ అడ్రస్, మన స్టోర్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుందండి. సిటీ మార్కెట్ లో మన స్టోర్ అయితే ఉంటుంది. Surat and Bombay discount store. So ఈ రోజు ప్రతిరోజు షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. మార్నింగ్ టెన్ థర్టీ నుంచి ఈవినింగ్ నైన్ వరకు. సండే మాత్రం షాప్ క్లోజ్ లో ఉంటుంది. ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు, సో దానికోసం అని చెప్తున్నాను. సండే షాప్ క్లోజ్ లో ఉంటుందండి. గుంటూరులో ఉంటుంది. సిటీ మార్కెట్ లో మన స్టోర్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఈ రోజు అయితే ఆ స్పెషల్ ఐటమ్, ఆ స్పెషల్ వెరైటీ అయితే మన వీడియోకి వెళ్ళి ఫస్ట్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను. చెప్పాను కదా, మీరు ఎంత ఫస్ట్ గా కస్టమర్స్ మదిని దోచుకుంటారంటే అంత స్పెషల్ గా దోచుకుంటారు. Full heavy rayon. So rayon లో యాక్చువల్ గా twelve K G, fourteen K G, sixteen K G general గా ఇట్లా ఉంటుంది. సో మొట్టమొదటిసారిగా మీకు ట్వంటీ టూ కేజీలో ఫస్ట్ హెవీ క్వాలిటీ రేయాన్ మీ ముందు తీసుకొస్తున్నాను. ఫుల్ వాష్ అండ్ వేర్, ఎట్లయినా వాష్ చేసుకోమనండి, కస్టమర్ కి ఫుల్ గ్యారంటీ ఇచ్చండి. మస్తు ఐటమ్ అండి, సూపర్ గా ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ మాత్రం కస్టమర్ దగ్గర మీకు మంచి పేరు తీసుకొచ్చింది, మంచి లాభం కూడా తీసుకొస్తుంది. సూపర్ ఐటమ్ అండి. ప్రతి ప్యాకెట్ లో ఫోర్ ఉంటాయి, ఏదైనా సెట్ వైజ్ తీసుకోవాలి ఈ ఐటమ్. ఈ రోజు నేను మీకు అందిస్తున్న సూపర్ ప్రైస్ చెప్పే కదా, just one zero nine rupees మాత్రమే, కేవలం నూట తొమ్మిది రూపాయలు మాత్రమే. చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది. దయచేసి వీటిలో ఒక సెట్ రెండు సెట్లు ఆర్డర్ పెట్టద్దు. ఒక సెట్ రెండు సెట్ అయితే ఆర్డర్ అవ్వదు. మినిమం మూడు నాలుగు సెట్లు అయితేనే మీకు ఆర్డర్ అయితే వస్తుంది ఈ ఐటమ్. ఓకేనా? సో చూడండి సెకండ్ డిజైన్. దీంట్లో దగ్గర దగ్గరగా ఇప్పుడే మనం పార్సిల్స్ ఓపెన్ చేసాము. దగ్గర దగ్గరగా fifty designs, five zero one five కాదు, ఐదు సున్నా యాభై డిజైన్లు రెడీగా ఉన్నాయి. దాంట్లో నుంచి మీకు ఒక టాప్ టెన్ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను. సో మొత్తం డిజైన్స్ మీరు చూడాలి అనుకుంటున్నారా, మన స్టోర్కి అయితే వచ్చేసేయండి. స్టోర్ ఇప్పుడైతే మీకు అందుబాటులో ఉందండి, గుంటూరులో ఉంది Surat Bombay discount store. Surat ధరలకి ఖచ్చితంగా ఇక్కడైతే దొరికేస్తాయి. నమ్మకంతో స్టోర్ అయితే విజిట్ చేయండి. సో నెక్స్ట్ డిజైన్, సో దగ్గర దగ్గరగా దీంట్లో చెప్పా కదా ఫైవ్ జీరో డిజైన్స్ ఉన్నాయి. నేను మీకైతే జస్ట్ ఒక టెన్ డిజైన్స్ అయితే షేర్ చేస్తాను. అన్ని ఒకటే ప్రైస్, అన్ని ఒకటే ప్రైస్, జస్ట్ నూట తొమ్మిది రూపాయలు మాత్రమే. చూసారా, మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్, లేటెస్ట్ డిజైన్స్. ఈ ఐటమ్ మాత్రం మీకు కస్టమర్స్ దగ్గర మీరు అమ్మితే మీకు మంచి పేరే కాదు, మంచి లాభం కూడా తెచ్చిపెడుతుంది. అలాంటి special item. So first of all దీంట్లో డిజైన్స్ చూడండి, చాలా మంచి డిజైన్స్ అనమాట. సో అట్లాగే two piece sets, three piece sets, రకరకాల items, two piece sets, three piece sets, inner wears, jeans, jeggings, palazzos. Palazzos లో కూడా కొత్త డిజైన్స్ చాలా రీస్టాక్ అయిపోయినాయి. నైట్ డ్రెస్సెస్ చూసారా, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, ప్రతి ఒక్క ఐటమ్ అండి. ప్రతి ఒక్క ఐటమ్ కూడా మన స్టోర్ లో అవైలబుల్ గా ఉంటుంది. సో ఇప్పటి వరకు మీరు మన స్టోర్ విజిట్ చేయకపోతే, మీరు కనుక బిజినెస్ చేసే వాళ్ళైతే కనుక ఖచ్చితంగా ఒకసారి మన స్టోర్ విజిట్ చేయండి. ఇక్కడ ఐటమ్స్, ఇక్కడ ధరలు చూస్తే మీరు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ తో బయటకు వెళ్తారు. మాది గ్యారంటీ. సో హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా బయటకు వెళ్తారు. ఈరోజు ఇవన్నీ కూడా సైజెస్ చెప్పలేదు కదా, ఇవన్నీ కూడా ఎల్ సైజు, ఎక్సెల్ సైజులో అవైలబుల్ ఉంటాయండి. మళ్ళీ చెప్పలేదు అని అనుకోవద్దు. ఎల్ సైజు, ఎక్సెల్ సైజులో ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఒక సెట్ అంటే ఫోర్ వస్తే అట్లా తీసుకోవాలి. Minimum three four sets order పెట్టుకోండి. ఒకటి రెండు సెట్లు అయితే నేను పార్సిల్ చేయను, ఎందుకంటే ఇది chance item, lucky collection. So one or two sets లో మీకు కొరియర్ ఛార్జ్ మీకే ఎక్కువ అయిపోతుంది. నెక్స్ట్ చూసారా డిజైన్స్ ఏం చెప్పా మీకు, మస్తు డిజైన్స్ ఉంటాయని చెప్పా కదా. అన్ని కూడా జబర్దస్త్ డిజైన్స్ అన్నమాట, లేటెస్ట్ డిజైన్స్ అన్ని కూడా. ఈ రోజు single price, single offer price కేవలం వన్ జీరో నైన్ రూపీస్ మాత్రమే. కేవలం నూట తొమ్మిది రూపాయలు మాత్రమే. హెవీ రేయాన్ వస్తుంది, మామూలు రేయాన్ కాదు, చాలా స్పెషల్ హెవీ రేయాన్ వస్తుంది. నెక్స్ట్ దగ్గర దగ్గరగా ఫిఫ్టీ డిజైన్స్ ఉన్నాయండి ఈ ఐటెంలో వచ్చేసరికి. నెక్స్ట్ వన్ జీరో నైన్లో బటర్ఫ్లై ఫుల్ డిమాండ్, మీకు తెలుసు, full demand, separate fan base ఉన్నారు ఈ ఐటెం గురించి ప్రత్యేకంగా మన దగ్గర చాలా మంది కస్టమర్స్ వెయిటింగ్ ఈ ఐటెం కోసం. సో ఈ రోజు మీకు స్పెషల్ గా షేర్ చేస్తున్నా. మొత్తం కూడా ఈ రోజు ఒకటే ప్రైస్ అండి, just one zero nine rupees మాత్రమే. ప్రతి ప్యాకెట్ లో ఫోర్ ఉంటాయండి. మీరు నిదానంగా చూపిస్తున్నాను కలర్స్ అన్ని, మీరు కూడా నిదానంగా చూడండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. నిదానంగా చూడండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ లో ఉంటది. స్క్రీన్ షాట్స్ మాత్రం మాకు కొంచెం కొంచెం జాగ్రత్తగా నిదానంగా మాకు డిజైన్స్ మాత్రం అర్థమయ్యేలాగా పెట్టండి. చూసారు కదా. సో నెక్స్ట్ డిజైన్ ఓపెన్ చేస్తున్నాను. దగ్గర దగ్గర మీకు పది డిజైన్స్ అని చెప్పాను కదా, పది డిజైన్స్ కన్నా ఎక్కువే ఓపెన్ చేసేసాను. సో చూడండి, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, దగ్గర దగ్గర యాభై డిజైన్లు ఉన్నాయి. సో క్యాట్లాగ్ శారీస్ లో కొత్త మోడల్స్ కావాలా, స్టోర్ విజిట్ చేయండి. పట్టు చీరల్లో కొత్త మోడల్స్ కావాలా, స్టోర్ విజిట్ చేయండి. నెక్స్ట్ పెట్టుబడి శారీస్ కావాలా, స్టోర్ విజిట్ చేయండి. జస్ట్ వన్ వన్ నైన్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. అద్రిపోయే కలెక్షన్స్. ఇప్పటి వరకు మీరు కొన్ని వందల షాపులు తిరిగినా మీకు వెతికినా కనపడని కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త డిజైన్స్ మా దగ్గర కనపడతాయి. సో సూరత్ లో ఏది రెడీ అయినా, ఏది తయారైనా ఫస్ట్ మనకే వస్తుంది. సూరత్ వాళ్ళ షాప్ ఇది. ఇప్పుడు మీకోసం అందుబాటులో గుంటూరులోనే ఉందండి. చూడండి, మొత్తం కూడా కలర్స్ కాంబినేషన్ చూడండి. ఇప్పుడు మీకోసం అందుబాటులో గుంటూరులోనే ఉంది. తప్పకుండా ఒక్కసారి మీరు విజిట్ చేస్తే మళ్ళీ మళ్ళీ విజిట్ చేస్తూనే ఉంటారు. సో ఎందుకు అలా అన్నాను అనుకుంటున్నారా? ఎస్, ఇక్కడ డిజైన్స్, మోడల్స్, ప్రైసెస్ అలా ఉంటాయి అన్నమాట. సో ఒక్కసారి స్టోర్ విజిట్ చేయండి, మళ్ళీ వస్తూనే ఉంటారు. ఇవన్నీ కూడా ఎల్ సైజు, ఎక్సెల్ సైజులో అవైలబుల్ ఉంటాయండి. మళ్ళీ దయచేసి ప్లీజ్ చెప్తున్నాను, అర్థం చేసుకోండి. దయచేసి మళ్ళీ వీటిలో డబుల్ ఎక్స్ఎల్ ఉంటాయా, త్రిబుల్ ఎక్స్ఎల్ ఉంటాయా అని మెసేజ్లు పెట్టద్దు. ఇవన్నీ కూడా ఎల్ సైజు, ఎక్సెల్ సైజు వాళ్ళకి పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. సో లాస్ట్ డిజైన్ ఈ వీడియోలో చూపించేటప్పుడు మీకు లాస్ట్ డిజైన్, ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ రోజు offer price just one zero nine rupees మాత్రమే. సో ప్రత్యేకంగా చెప్పా కదా, వీటికైతే చాలా ఫ్యాన్ బేస్ ఉంది, చాలా మంది కస్టమర్స్ వెయిటింగ్ ఈ ఐటమ్ కోసం. మీరు కూడా ఇప్పటి వరకు ఈ ఐటమ్ కనుక కొనకపోతే ఖచ్చితంగా కొనండి, మీ స్టాక్ లో కలపండి, మామూలుగా ఉండదు, సూపర్ క్రేజ్ ఉంటుంది ఈ ఐటమ్ కి. మీ ఇంటి దగ్గర కూడా మీరు చాలా ఫేమస్ అయిపోతారు. ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటమ్ రెడీగా ఉంది, చూద్దాం. నెక్స్ట్ ఐటమ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అన్నా నువ్వు చూపించిన ఐటమ్ మొత్తం అన్ని డబ్బులు అయ్యే కొనాలనిపిస్తుంది అన్న అని అనుకుంటున్నారా? సో అవి కొనండి, ఇవి కూడా కొనండి, ఎందుకంటే ఇది ఇంకా టాప్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి, ఫ్రంట్ పార్ట్ అంతా కూడా చాలా స్పెషల్ వర్క్ ఉంటుంది. దీంట్లో స్పెషల్ చెప్తా వినండి, ఎంత హెవీ ఉంటుందంటే క్వాలిటీ అది మన వీడియోలో చెప్పలేము, చూపించలేము కూడా, వీడియోలో ఏమీ అర్థం కాదు. చాలా అంటే చాలా స్పెషల్ క్వాలిటీ ఉంది. మీరు ఎంత దూరంలో ఉన్నా తప్పకుండా ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. ఎంత స్పెషల్ క్వాలిటీ అందిస్తున్నానో మీకే అర్థమవుతుంది. Just one seventy nine rupees మాత్రమే. ఎంతనా?
అంతే one seventy.
Just one seventy nine rupees మాత్రమే. చాలా క్యాక్ ఉంటుంది అనమాట ఐటమ్. నైరా కట్తో వస్తుంది చూడండి, నైరా కట్తో వస్తుంది. ఈజీగా మీరు ఈ టాప్స్ తీసుకెళ్లి ఇంటి దగ్గర టూ ఫిఫ్టీ రూపీస్ అంటే మాత్రం హాట్ కేక్ లాగా వెళ్ళిపోతాయండి, మామూలుగా ఉండదు. నైరా కట్తో వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. టూ ఫిఫ్టీ రూపీస్ అంటే ఈ ఐటమ్ హాట్ కేక్ లాగా వెళ్ళిపోతుంది. సో చాలా స్పెషల్ ఐటమ్. ఈ ఐటమ్ గురించి కూడా చాలా మంది మా దగ్గర అయితే పర్టికులర్ గా వెయిటింగ్ లో ఉన్నారు, ఎప్పుడు వస్తుందన్నా ఎప్పుడు వస్తుందా అని. ఈ రోజుకి ఇన్ని రోజులకి జస్ట్ ఫోర్టీన్ డిజైన్స్ ఆర్డర్ పెడితే ఫోర్ డిజైన్స్ వచ్చినాయి వీటిలో. చూడండి సెకండ్ డిజైన్ మొత్తం కూడా నైరా కట్టు, జస్ట్ వన్ సెవెంటీ నైన్. చాలా చాలా క్యాక్ ఉంటుంది అనమాట item. Pink shade, green shade, navy blue shade, just one seventy nine rupees మాత్రమే. నెక్స్ట్ వావ్, ఇది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు బాగా ఫిగర్స్ అంటే బటర్ఫ్లై అని, హయాతి అని, అంబ్రెలాస్ బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి కదా, మీకోసం ఆ డిజైన్ లో కూడా తెచ్చేసారు చూసారా. Just one seventy nine rupees Naira కట్తో. నైరా కట్తో చాలా స్పెషల్ గా ఉంటుంది, వర్క్ కూడా వస్తుంది. Pink colour, magenta colour, blue colour, wine colour, wow umbrella. So umbrella అయితే ఎప్పుడు క్రేజీనే, ఫుల్ క్రేజీగా ఉంటుంది. ఇది కూడా ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో అందిస్తున్నాను, just one seventy nine rupees మాత్రమే. ఆ ఇవి కూడా మీకు ఎల్ సైజు, ఎక్సెల్ సైజులోనే దొరుకుతాయి. చూడండి ఫ్రంట్ పార్ట్ సూపర్ గా ఉంటుంది అనమాట. ఇవి కూడా మీకు ఎల్ సైజు ఎక్సెల్ సైజ్ లోనే దొరుకుతాయి. ఇక్కడ కలర్స్ మారుతాయి. ఎల్లో వచ్చింది కదా, గ్రీన్, పింక్, వైలెట్ ఇట్లాగా. ఇవన్నీ కూడా ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో దొరికింది మీకు just one seventy nine rupees మాత్రమే. చెప్పా కదా, మాక్సిమం ఎంత వరకు వీలుంటే అంతవరకు స్టోర్ విజిట్ చేయండి. చాలా ఉంది ఇక్కడ, చాలా సూపర్ గా ఉంది. ఇవన్నీ కూడా ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కూడా ఫుల్ టాప్ సెక్షన్ ఉంది. ఇంకా చాలా పార్సిల్స్ ఉన్నాయి. ఇంకా శారీ సెక్షన్ అయితే మాత్రం మీకు వస్తే అసలు కన్ఫ్యూజ్ ఖచ్చితంగా అవుతారు. ఏది కొనాలి, ఏంటి ఇన్ని రకాల శారీస్, ఇన్ని వందల వేల రకాల శారీస్ ఒక్క చోట అని ఖచ్చితంగా పిచ్చెక్కిపోతుంది మీకు. సో బడ్జెట్ మాత్రం మీరు అనుకున్న దానికన్నా కొంచెం ఎక్కువే చెప్పుకోండి, తెచ్చుకోండి. ఈ రోజు కూడా కస్టమర్స్ వచ్చారు, చాలా కన్ఫ్యూజ్ అయిపోయారు. అసలు వాళ్ళ దగ్గర ఎంత బడ్జెట్ ఉందో కూడా మర్చిపోయి పర్చేజ్ చేసేసి తర్వాత చాలా గందరగోళం పడిపోయి వాళ్ళని ఫోన్ చేసి వీళ్ళకి ఫోన్ చేసి ఫోన్ పే కొట్టించుకోండి మరి. సో చాలా మంది కస్టమర్లు ఇక్కడ అదే కన్ఫ్యూజ్ అవుతున్నారు, బడ్జెట్ కి మించి వెళ్ళిపోతున్నారు, హ్యాండ్ ఎలా వెళ్ళిపోతుంది మరి. డిజైన్స్ మోడల్స్ అలా ఉంటాయి మన దగ్గర. సో తప్పకుండా మీరు మాత్రం కొంచెం బడ్జెట్ ఎక్కువే పెట్టుకొని స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ విజిట్ చేయాలనుకుంటే ఆన్లైన్లో అంటే మీకు తెలుసు కదా ఎంత బడ్జెట్ ఏందనేది, మీరు జాగ్రత్తగా పర్చేజ్ చేసుకుంటారు. విజిట్ చేసే వాళ్ళ గురించి చెప్తున్నా, ఖచ్చితంగా మీ బడ్జెట్ డబల్ పెట్టుకుంటారండి, ఓకేనా? సో ఇప్పుడు స్పెషల్ ఐటమ్కి వెళ్దాం. ఈ రోజు స్పెషల్ ఐటెంలోకి వెళ్తే పోయే ఐటమ్ వచ్చేసరికి ఒక సూపర్ ఐటము, సూపర్ ప్రైస్ లో దొరికింది, చూద్దాం. ఐటము యాక్చువల్గా పర్టికులర్గా ఈ ఐటమ్ గురించి చెప్పాలి అంటే టూ ఫార్టీ ఫైవ్ లోన దీని ముందు మనం అమ్మే price Two forty five లో కూడా ఈ ఐటమ్ ఉంది.
Two forty five.
ఒక నిమిషం, టూ ఫార్టీ ఫైవ్ లో కూడా ఈ ఐటమ్ ఉంది. Same item, same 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 same, కానీ ఇది టూ ఫిఫ్టీ త్రీ పడుతుంది. ఏంటన్నా డిఫరెన్స్? సో డిఫరెన్స్ చెప్తా చూడండి. ఇది జనరల్గా మా అక్కడ తయారు చేసేవాళ్ళు ఆ తయారీ దగ్గర నుంచి మనం తీసుకుంటాము, అమ్ముతాము. జనరల్గా ఈ ఎల్ సైజు ఎక్సెల్ సైజు వచ్చిందని వాళ్ళు చెప్పారు. ట్యాగ్ కూడా ఎక్సెల్లే ఉంది జనరల్ అయితే. సో ఇదేం చేసామంటే చాలా మంది కస్టమర్స్ అన్న ఎక్సెల్ అని వాడు ట్యాగ్ ఇచ్చాడు కానీ కొంచెం ఎక్సెల్ ప్రాబ్లం అవుతుందన్న, మాకు ఇంటి దగ్గర కొంచెం ఇబ్బంది అవుతుందన్న అని చాలా మంది కస్టమర్లు కంప్లైంట్. ఇది జనరల్గా వాడు ట్యాగ్ ఇచ్చేసాడు ఎక్సెల్ అని. నేనేం చేశానంటే ఇంకొంచెం కేర్ తీసుకున్నాను. ఎందుకంటే మన దగ్గర నుంచి తీసుకెళ్లే ఏ కస్టమర్ కూడా ఇబ్బంది పడకూడదు, సంతోషంగా ఆనందంగా బిజినెస్ చేయాలి. బిజినెస్ అంటే ఎలా చేయాలి? సంతోషంగా హ్యాపీగా చేయాలి, బాధపడుతూ ఏడుస్తూ కాదు. సో మీరు సంతోషంగా హ్యాపీగా బిజినెస్ చేయాలనే నా కోరిక కూడా. సో మీకోసం అలాగే ప్రతి విషయంలో కూడా, ప్రతి చిన్న విషయంలో కూడా నేను కేర్ తీసుకొని ప్రతి దాంట్లో అప్డేట్ మిస్ అవ్వకుండా ప్రతి దాంట్లో ప్రతి చిన్న లోపాన్ని కూడా గమనించి సరి చేస్తున్నా. చూడండి, చాలా తేడా ఉంది చూడండి. యాక్చువల్గా ఈడేం రాశాడు, ఎక్సెల్ సైజ్ రాసేసాడు. సో ఇది ఎస్ఎస్జి కంపెనీ నుంచి వస్తుంది అనుకోండి. ఇది నేను తయారు చేయించాను. ఇదిగోండి చూడండి ఎంత తేడా ఉందో, ఎంత తేడా ఉంది.
సో ఇది పర్టికులర్గా యాక్చువల్గా ఇది మన దగ్గర అయితే two forty two forty forty five something two forty forty five ఈ ఐటమ్ అయితే.
Two forty five.
సో నేనేం చేశానంటే మన దగ్గర నుంచి తీసుకెళ్లే కస్టమర్ ఇబ్బంది పడకూడదు, హ్యాపీగా సంతోషంగా ఇట్లా ఓపెన్ చేసామంటే అమ్మేసేయాలి. అసలు ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉండాలి మన ఐటమ్ తీసుకెళ్ళామంటే అక్కడ కస్టమర్ కింగ్ లాగా ఉండాలి, మంచిగా లాభం సంపాదించాలి, మంచి పేరు సంపాదించాలి. సో దానికోసం కొంచెం రిస్క్ అయినా మన కస్టమర్స్ తెలుసు, మన కస్టమర్స్కి మన దగ్గర బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, బెస్ట్ ప్రైస్ కూడా దొరుకుతుంది మన దగ్గర నుంచి అని నేనేం చేశానంటే కొంచెం హెవీ క్లాత్, దాని మీద క్లాత్ కూడా హెవీ తయారు చేయించాను. ప్లస్ అంతేకాకుండా కొంచెం సైజ్ వేరియేషన్ చేపించాను, ఎందుకంటే మంచిగా సెట్ అయిపోవాలా. చూడండి వర్క్స్ కూడా డిఫరెంట్ చేపించా, రెగ్యులర్ దొరికి కాకుండా వర్క్ కూడా డిఫరెంట్ చేపించా. సో దీంట్లో వచ్చేసరికి దగ్గర దగ్గరగా వచ్చి ఒక ఇరవై వచ్చినాయి కదా, ఒక దగ్గర ఇరవై డిజైన్లు వచ్చినాయి, ఇరవై డిజైన్లు వచ్చినాయి.
Twenty designs.
కాకపోతే ఇరవై డిజైన్లు మనం ఒక వీడియోలో షేర్ చేయలేం కాబట్టి నేను ఒక శాంపుల్గా ఒక సిక్స్ సెవెన్ డిజైన్ షేర్ చేస్తాను. సో అయితే ఏమవుతుంది ఇప్పుడు దానికి దీనికి అసలు ఏంటన్నా గొడవ, నీ గొడవ ఏంటి అంటావా? ఏం లేదు, అది టూ ఫార్టీ ఫైవ్ పడుతుంది. యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ ఫైవ్ రాద్దామని అనుకున్నాం యాక్చువల్గా. చూడండి కలర్స్ చూడండి, pink, Rama green, navy blue, గంధం. యాక్చువల్గా టూ ఫిఫ్టీ ఫైవ్ రాద్దాము అనుకున్నా, ఎందుకంటే నాకు ఒక ఎక్స్ట్రా ఒక పది రూపాయల వేరియేషన్లో వచ్చింది. కానీ నేను ఈ ఐటెంలో డిసైడ్ అయ్యానంటే మన సొంత క్రియేషన్ కాబట్టి, మన ఓన్ ఐటెం కాబట్టి ముందు కస్టమర్ దగ్గరికి వెళ్ళిపోవాలి, కస్టమర్ మంచిగా అమ్మాలా, కస్టమర్ అక్కడ వాళ్ళు ఫేమస్ అవ్వాలా అన్న ఉద్దేశంతో లెస్ ట్రాన్స్పోర్టు ఈ మొత్తం అన్నీ కూడా చాలా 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 ఆలోచించి బెస్ట్ ప్రైస్ ఇవ్వాలనే ఉద్దేశంతో టూ ఫిఫ్టీ ఫైవ్ కాదు ఒకటి పది సార్లు లెక్కేసి టూ ఫిఫ్టీ త్రీ రాశాను. అంటే ఎంత లెస్ మార్జిన్ రాశానో అది నాకు తెలుసు. సో మీరు కూడా ఇక్కడ జెన్యున్ గా ఉంది, కరెక్టే ఉంది అనుకుంటే మాత్రం తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. అన్నీ కూడా మీకు the best prices, the best quality దొరుకుతుంది. జస్ట్ నేను ఎందుకంటే రెగ్యులర్గా అదే అమ్మచ్చు, ఇది తయారు చేసి ఒక పది రూపాయలు ఎక్స్ట్రా అమ్మాల్సిన అవసరం కూడా లేదు. కానీ కస్టమర్కి the best ఇవ్వాలనే ఉద్దేశంతో ఇస్తున్నాను. జస్ట్ రెండు వందల యాభై మూడు రూపాయలు పడుతుంది. యాభై ఐదు రాద్దాం అనుకున్నా మనసు ఒప్పుకోలేదు, the best price ఇద్దామని రెండు వందల యాభై మూడు రూపాయలు పడుతుంది ఈ ఐటమ్. కలర్స్ చూసారు కదా, ఇది ఫస్ట్ డిజైన్. కలర్స్ డిజైన్స్ మాత్రం మాత్రం నెక్స్ట్ లెవెల్లో తెచ్చేసానండి, అది మాత్రం చెప్తాను, గ్యారంటీగా చెప్తాను. డిజైన్ సెలెక్షన్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో చేశాను. డిజైన్ సెలెక్షన్ నాకేంటంటే కస్టమర్ తీసుకెళ్ళిన కస్టమర్ హ్యాపీగా అమ్మేసేయాల సంతోషంగా. చూసారా, నెక్స్ట్ లెవెల్లో చేపించా. వర్క్స్ కానీ, మొత్తం ప్రింట్స్ కానీ, కలర్స్ కానీ, కలర్ సెలెక్షన్ చూడండి, కలర్ సెలెక్షన్ ఇవన్నీ కూడా just two fifty three rupees పడుతుంది. Just two fifty three rupees. Second design, third design చూపిస్తా చూడండి. Third design సరే, మొత్తం మీ నైరా కట్ అండి ఇవన్నీ కూడా మళ్ళీ స్పెషల్లీ నైరా కట్ అనమాట. ప్యాంటు వర్క్ చూసారా, సెల్ఫ్ ఎంబోజింగ్. కలర్స్ చూసారా, మొత్తం అన్ని స్పెషల్ కలర్స్. చెప్పా కదా మొత్తం కూడా స్పెషల్ గా రెడీ చేపించాను అని. నెక్స్ట్ ఐటమ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇది శాంపుల్ పీస్ కూడా వచ్చేసింది మనకి. మనకి వెళ్ళినప్పుడు శాంపుల్ పీసెస్ చూపిస్తాడు, అది కూడా వచ్చేసినట్టుంది.
ఉమ్, అది బిఎల్. ఆ, ఆ,
నెక్స్ట్ డిజైన్ మొత్తం కూడా స్పెషల్ డిజైన్స్ నైరా కట్టుతో. ఇవన్నీ కూడా స్పెషల్ డిజైన్స్ నైరా కట్టుతో, ఫుల్ హెవీ క్వాలిటీ. గ్యారంటీ చెప్పామండి అక్క చెల్లి, సిస్టర్స్ బ్రదర్స్, గ్యారంటీ చెప్.
ఆ.
Surat Bombay discount store నుంచి ఏది తీసుకెళ్ళినా మంచి లాభంతో అమ్ముకోండి, గర్వంగా అమ్మండి, మీ ఊర్లో ఖచ్చితంగా మీరు ఫేమస్ అవ్వండి. నెక్స్ట్ డిజైన్ వావ్, చూసారా, నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి డిజైన్స్ అని చెప్పే కదా. డిజైన్స్ మాత్రం మీకు నెక్స్ట్ లెవెల్లో అందిస్తానని చెప్పే కదా, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ. కలర్స్ చూడండి, గ్రీను, రామ, పింక్, వైను చూసారు కదా. ఇవన్నీ కూడా ఈ రోజు offer price two fifty three rupees మాత్రం. చాలా చాలా స్పెషల్ ప్రైసెస్, ఛాలెంజింగ్ ప్రైసెస్ కూడా ఇవన్నీ కూడా, don't miss it. ఇవన్నీ స్పెషల్ ఆఫర్ కింద మీకైతే అందిస్తున్నాను. ఈ రోజు అయితే ఈ స్పెషల్ వీడియో మీకు అందించా కదా. ఇప్పుడు శారీ సెక్షన్ లోకి వెళ్దాము. శారీ సెక్షన్ లో మనోళ్ళు మీకోసం ఈ రోజు కంప్లీట్ గా టాప్స్ వీడియో చేద్దాం అనుకున్నా, కానీ శారీ సెక్షన్ లో ఒక స్పెషల్ ఆఫర్ ఐటమ్ వచ్చింది. ఆ ఆఫర్ ఐటమ్ కోసం ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో చూపి, ఎందుకంటే రేపటికి ఐటమ్ ఉంటుందో లేదో కూడా డౌట్, అంత స్పెషల్ ధరలో వచ్చింది, స్పెషల్ ప్రైస్ లో వచ్చింది ఐటమ్. సో మన వాళ్ళు అంటున్నారు ఈ రోజు వీడియో షేర్ చేసేద్దాము, మళ్ళీ రేపు స్టాక్ ఉంటుందో లేదో తెలియదు. ఖచ్చితంగా ఈ ఐటమ్ మాత్రం కస్టమర్స్ కి చూడాలి, వెళ్ళాలి. ఆన్లైన్ వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు కూడా బుక్ చేసుకోవాలని మన వాళ్ళు ఒకటే గొడవ. సో ఆ ఐటమ్ ఏంటో కింద శారీ సెక్షన్కి వెళ్ళి చూసేద్దాం. శారీ సెక్షన్ లోకి వచ్చాము. శారీ సెక్షన్ లో చెప్పా కదా ఈ రోజు మీకు ఒక స్పెషల్ ఐటమ్ అందిస్తాను అని. సో ఇది మామూలు స్పెషల్ ఉండదు, సంథింగ్ స్పెషల్ కాదు, అంతకు మించి ఈ వెరైటీ అయితే ఉండబోతుంది. సో ఇది మళ్ళీ ఎక్కడెక్కడ దొరికిద్దా అని నెతకద్దు, టైం వేస్ట్, ఎక్కడా దొరకదు. సో హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎక్కడ నెతికినా దొరకదు, సూరత్ వెళ్ళినా దొరకదు. మరి మీకు ఎక్కడ దొరికిందంటే మనం డైరెక్ట్ డైరెక్ట్ మిల్లు దగ్గరికి వెళ్ళి మనం స్పెషల్ గా రెడీ చేయించిన ఐటమ్. సో మార్కెట్ ప్రైస్ చూడండి, ఖచ్చితంగా త్రీ ఫిఫ్టీ ప్లస్ ఏ ఉంటుంది. Surat and Bombay discount store నుంచి మన బ్రాండ్ పడిపోయింది, హరి కలెక్షన్. సో మన పేరుతో ఇస్తున్నాం కాబట్టి వేరే లెవెల్లో ఉంటుంది, ఓచ కోత ఉంటుంది ప్రైస్ వచ్చేసరికి. సో దీంట్లో స్పెషల్ చెప్తా చూడండి, మల్టీ కలర్ జెరీ లైన్స్ అన్నమాట. మీరు గమనించినట్టయితే శారీ మొత్తం కూడా మల్టీ కలర్ జెరీ లైన్స్ వస్తాయి. సో చూడండి, మల్టీ కలర్ జెరీ లైన్స్ సూపర్ గా ఉంటుంది, మామూలుగా ఉండదు మనతోటి ఈ ఐటము. మళ్ళీ చెప్తున్నా, ఎక్కడ నెతకద్దు, ఎక్కడ నెతికినా దొరకదు. సో ఈ స్పెషల్ ఐటమ్ మీకోసం ఒక సూపర్ ప్రైస్ లో తీసుకొచ్చేసాను. సో ప్రైస్ చూద్దాము ఒకసారి. దీంట్లో అసలు ఎన్ని డిజైన్స్ వచ్చినాయో ఒకసారి మనం చూద్దాము. ఫస్ట్ ఒక శారీ శాంపుల్ కి ఓపెన్ చేస్తున్నాను చూడండి. శారీ మొత్తం ఒక శారీ ఓపెన్ చేస్తున్నాను. పళ్ళు, శారీ మొత్తం కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో మన బ్రాండ్ వేసాం కాబట్టి ఖచ్చితంగా స్పెషల్ గానే ఉంటుంది. So Surat Bombay discount store నుంచి లేటెస్ట్ అప్డేట్ అండి ఈ ఐటమ్. సో ఒకవేళ మీరు గనక చాలా మంది ఎంతెంత దూరం నుంచి ఎక్కడెక్కడ నుంచో మన స్టోర్ విజిట్ చేస్తున్నారు. సో ఎక్కడెక్కడ నుంచో మీద అక్కడి నుంచి ఇక్కడ దాకా మేము రప్పిస్తున్నాము అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కలెక్షన్, నెక్స్ట్ మన ప్రైస్, నెక్స్ట్ మన మోడల్స్. సో అంతేకాదు మేము ఉన్న చోట ఫేమస్ అయితే సరిపోదు కదా, మీరు ఉన్న చోట మీరు కూడా ఫేమస్ అవ్వాలి. మీరు కూడా ఫేమస్ అవ్వాలంటే ఇలాంటి స్టాక్ మీరు కొనాలి. కొనాలి అంటే ఎక్కడ దొరికింది? హండ్రెడ్ పర్సెంట్ మా దగ్గర తప్పితే ఎక్కడా దొరకదు. సో ఈ రోజు మీకు ఒక మంచి ఆఫర్ ప్రైస్ లో చెప్తా. ఇది ఫస్ట్ డిజైన్. ఫస్ట్ డిజైన్ లో ఉన్న కలర్ మ్యాచింగ్ చూడండి. అస్సలు పొర్రపాటును కూడా ఈ డిజైన్ ఆ డిజైన్ అని వంక పెట్టద్దు. దీంట్లో ప్రతి డిజైన్ హైలైటే, ప్రతి డిజైన్ కూడా దీంట్లో హైలైటే. చూడండి నెక్స్ట్ డిజైన్ చాలా స్పెషల్ గా ఉంటుంది. దీంట్లో కలర్స్ మ్యాచింగ్. మళ్ళీ చెప్తున్నాను, ఈ డిజైన్ ఆ డిజైన్ అని వంక పెట్టద్దు. ఈ రోజు మీకు ఛాన్స్ ప్రైస్ ఇస్తా. చూడండి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు ఒక పార్సిల్లో వన్ సిక్స్టీ ఫోర్ శారీస్ వస్తాయండి. ఒక పార్సిల్లో one sixty four parcels, one sixty four saris వస్తాయి. మొత్తం మిక్స్డ్ డిజైన్స్. నూట అరవై నాలుగు చీరలు అవసరం లేదు, just eighty two half parcel తీసుకోండి. ఎనభై రెండు చీరలు తీసుకోండి. హాట్ కేకు లాగా మీరు ఇలా పెడితే ఆలస్యం, మీ ఇంటి దగ్గర కానీ మీ షాప్లో హాట్ కేకు లాగా అమ్ముతారు. హాట్ కేక్ లాగా అమ్ముతారు, నాది guarantee. Just two twenty five రూపీస్కి ఇస్తా, రెండు వందల ఇరవై ఐదు రూపాయలకి ఇస్తా. Minimum half bale, full bale one sixty four ఉంటుంది. హాఫ్ బేల్ తీసుకోండి, ఎయిటీ టూ శారీస్ తీసుకోండి. ఈరోజు ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తా, టూ ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఇస్తా. లేదు మాకు ఒక థర్టీ శారీస్ కావాలి అనుకుంటే మీకోసం మళ్ళీ అద్రిపోయే ఆఫర్ ఇస్తాను. చూడండి కలర్స్ చూడండి, డిజైన్స్ చూడండి, కలర్స్ డిజైన్స్ చూడండి. సంథింగ్ స్పెషల్ ఉంటుందన్నమాట ఐటమ్ వచ్చేసరికి. ఇలాంటి కలెక్షన్ ఛాలెంజింగ్ గా చెప్తున్నా, మళ్ళీ మీరు కొన్ని వందల షాపులు తిరగద్దు, వందల వీడియోలు నెతకద్దు, ఎక్కడ నెతికినా దొరకదు ఈ ఐటమ్. అట్లాగే ఈ ప్రైస్ హండ్రెడ్ పర్సెంట్ దొరకదు. చూడండి నెక్స్ట్ డిజైన్, నెక్స్ట్ లెవెల్లో ఉంటే డిజైన్స్ అన్నీ కూడా. ఈ ఐటమ్ చెప్పా కదా, హాఫ్ బేల్ తీసుకోండి, జస్ట్ టూ ట్వంటీ ఫైవ్ రూపీస్కే ఇచ్చేస్తా. మామూలుగా ఉండదు, చాలా స్పెషల్గా ఉంటుంది మన బ్రాండ్ ఐటము. లేదు ఒక థర్టీ శారీస్ చాలనుకుంటే టూ ట్వంటీ నైన్, బిల్లు మాత్రం టూ థర్టీ రాస్తామండి, ఖచ్చితంగా చెప్తా టూ థర్టీ రాస్తా. లేదు ఇంకా తర్వాత ఒక ఇరవై కావాలి, ఒక పదిహేను కావాలి, లేదు షాపు విజిట్ చేసాము, అన్ని రకాలు తీసుకున్నాము, ఒక పది చీరలు తీసుకున్నాము, అది స్టోర్ విజిట్ చేయండి, వాళ్ళు చెప్తారు మీకు ప్రైస్. ఓకేనా? సో చూడండి నెక్స్ట్ డిజైన్, చెప్పే కదా, కలర్స్ గురించి డిజైన్స్ గురించి అస్సలు కంగారు పడద్దు. మినిమం ముప్పై చీరలు తీసుకోండి, just two twenty nine rupees మాత్రమే. లేదు హాఫ్ బేల్ తీసుకోండి, టూ ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఇస్తా. చూడండి, బంగారం లాంటి ఐటము, మామూలు కలెక్షన్ కాదు. సో లేదు షాపు విజిట్ చేసి తీసుకుంటాం అనుకుంటే హ్యాపీగా ఇటండి డిజైన్స్ ఇవ్వండి, చాలా డిజైన్స్ వచ్చినాయి. హ్యాపీగా షాపు విజిట్ చేసి చూసి తీసుకోండి. చూసారా, next design, next designs designs అన్ని నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి అన్నమాట. సో చాలా స్పెషల్ ఐటము, చాలా స్పెషల్ వెరైటీ అనమాట. ఇవన్నీ కూడా ఈరోజు నేను మీకు అందిస్తున్న స్పెషల్ ఆఫర్ ప్రైస్ తీసుకోండి. బంగారం లాగా ఈ దసరాకు మాత్రం మీ ఇంటి దగ్గర ధూమ్ ధామ్ చేయండి. మీరు షాప్లో అమ్ముతున్నారో ఇంటి దగ్గర అమ్ముతున్నారో నాకు ఐడియా ఉండదు. ఖచ్చితంగా ఈ ఐటమ్ తీసుకెళ్ళి ఇంటి దగ్గర ఛాలెంజింగ్ ప్రైస్ ధూమ్ ధామ్ చేయండి ఈ స్పెషల్ ఆఫర్స్ తో. చూసారు కదా డిజైన్స్ ఎన్ని కావాలంటే అన్ని, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, కొన్ని వందల డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ. అలాగే కొన్ని వందల క్యాటలాగ్స్ ఉన్నాయి, కొన్ని వందల వెరైటీస్ మోడల్స్ ఉన్నాయి. చూడండి, ఇంకా ఉన్నాయి డిజైన్స్, ఇంకా ఉన్నాయి. ఎన్ని వందల వేల చీరలు కావాలన్నా కూడా మీకు ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి, మంచి వెరైటీ ఉన్నాయి. సో ఈ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు శారీ లవర్స్. ఇచ్చే ఆ కట్ట కూడా డిజైన్స్ కూడా ఇంకా కొన్ని వందల పార్సిల్ ఉన్నాయి. ఎన్ని కావాలో మీరు స్టోర్ అయితే విజిట్ చేసి తీసుకోండి. సో ఇవన్నీ కూడా ఈ రోజు ఆఫర్ ప్రైస్. చూసారు కదా, ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ మన దగ్గర చాలా ఉన్నాయి. సో మాక్సిమం ఎంతవరకు వీలైతే అంతవరకు స్టోర్ విజిట్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో స్పెషల్ ఆఫర్ తో మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు ఉంటా మరి. Surat and Bombay discount store, Surat వాళ్ళ షాప్ ఇప్పుడు గుంటూరులోనే. ఖచ్చితంగా సూరత్ వెళ్ళిన దొరకని ప్రైసెస్ ని ఈ రోజు నుంచి ఛాలెంజింగ్ స్టార్ట్ చేస్తున్నా. సూరత్ వెళ్ళిన దొరకని ప్రైసెస్ తో ప్రతి రోజు మీ ముందుకు వచ్చేస్తా, ఓకేనా. ఉంటా మరి, జై హింద్.